యోగిని ఎదురుగా పెట్టుకుని యాత్రలు చేయరాదు. అంటే ఉదాహరణకి దశమి నాడు బయలుదేరేవారు ఉత్తర వైపు బయలుదేరకూడదు. అంటే మహేశ్వరి తప్ప మిగతా యోగినిలో ఉన్న వైపు వెళ్ళవచ్చు. అశ్విని, అనురాధ, రేవతి, మృగశిర, మూల, పునర్వసు, పుష్యమి, అష్ట, జ్యేష్ఠ నక్షత్రాలున్న సమయాలు యాత్రలకు మంచివి. హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ నక్షత్రాలు నిత్యంగాను, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, అశ్విని, రోహిణి, పుష్యమి, ధనిష్ట, పునర్వసు నక్షత్రాలు సామాన్యంగాను నవీన వస్త్రధారణకు శ్రేష్టాలుగా భావించాలి. కృత్తిక, భరణి, ఆశ్లేష, మఖ, మూల, విశాఖ, పూర్వభద్ర, పూర్వాషాఢ, పూర్వ ఫల్గుని నక్షత్రాలు అధోముఖ నక్షత్రాలు అంటారు. ఈ నక్షత్రాలలో వాపి కోప తటాకాలను, సరోవరాలను, దేవాలయాదులు నిర్మాణంలో పునాదులను త్రవ్వించుట మొదలుపెట్టుకోవాలి. అలాగే భూమిలో దాగి ఉన్న స్వర్ణాది లోహాలకు, ఖనిజాలకు, పాత పెట్టబడిన నిధులకు భూమిని తవ్వడానికి ఈ నక్షత్రాలు బహు ప్రశస్తమైనవని తెలియజేస్తూ ఉంటుంది. రేవతి, అశ్విని, చిత్త, స్వాతి, హస్త, పునర్వసు, అనురాధ, మృగశిర, జ్యేష్ఠ నక్షత్రాలు పార్శ్వముఖ నక్షత్రాలంట. ఈ నక్షత్రాలు ఉన్నప్పుడే ఏనుగు, ఒంటె, గుర్రం, ఎద్దు వంటి పశువులను వశపరుచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అంటే తాళ్ళు కట్టడం, జీను వేయడం, మచ్చిక వంటివి చేసుకోవాలి.
ఈ పైన ముందుగా తెలియజేయబడిన పార్శ్వముఖ నక్షత్రాలలో పొలాలలో విత్తనాలు నాటడం, రాకపోకలు, చక్రయంత్రాలు, రథాదులు, నౌకాదులు అంటే నౌకలు క్రియలు, నౌకాదుల క్రియలు, నిర్మాణ ప్రారంభాలు చేయడానికి చాలా శుభకరంగా ఉంటుంది. రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ధనిష్ట, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, శతభిషం, శ్రవణం ఈ 9 నక్షత్రాలని ఊర్ధముఖ నక్షత్రాలు అంటారు. వీటిలో రాజ్యాభిషేకం, అధికార స్వీకరణం వంటి కార్యాలు నిర్వర్తించాలి. అభ్యుదయ ప్రదాయకముగా లైన కార్యాలు చేపట్టాలి. చవితి, షష్ఠి, అష్టమి, నవమి, ద్వాదశి, చతుర్దశి, అమావాస్య, పూర్ణిమ తిథులు అశుభ కారకాలు. ఈ తిథుల్లో శుభకార్యాలు నిర్వర్తించరాదు. కృష్ణపక్ష పాడ్యమి బుధవారం నాడు పడిన విధియ శుభదినాలు. మంగళముతో కలిసిన తదియ, శనితో కలిసిన చవితి, గురువారం నాడు పండిన పంచమి, శుక్రవారం షష్ఠి, మంగళవారం కలిసి పడిన రోజులు చాలా మంచివి, ప్రశస్తమైనవి. అలాగే బుధవారం సప్తమి, మంగళవారం లేదా ఆదివారాల్లో అష్టమి సోమవారం, నవమి గురువారం, దశమి కలిసి వచ్చిన రోజులు శుభదినాలుగా పరిగణించాలి. ఏకాదశి రోజున గురువారం లేదా శుక్రవారాలు, బుధవారం ద్వాదశి, శుక్ర మంగళవారాల్లో త్రయోదశి, శనివారం చతుర్దశి, గురువారం నాడు పడిన అమావాస్య, పౌర్ణమి రోజులు కూడా శుభప్రదాల కింద భావించుకోవాలి. ద్వాదశి ఆదివారం, ఏకాదశి సోమవారం, దశమి మంగళవారం, నవమి బుధవారం, అష్టమి గురువారం, సప్తమి శుక్రవారం, షష్ఠి శనివారం, యోగించిన వాటిని దగ్ధ దినాలు అంటారు. ఇటువంటి తిథి దగ్ధ యోగ సమయాల్లో యాత్రలు వంటి శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. పాడ్యమి, నవమి, చతుర్దశి, అష్టమి తిథులు బుధవారం నాడు పడితే మరీ ప్రమాదంగా భావించండి. ఈ రోజుల్లో పక్క ఊరికి కూడా బయలుదేరే ఆలోచన ఏమాత్రము చేయరాదు. మేషము కర్కాటక సంక్రాంతి అష్టమితో కానీ, కన్య మిథున సంక్రాంతి అష్టమితో, వృషభ కుంభ సంక్రాంతి చవితితో, మకర తుల సంక్రాంతి ద్వాదశితో, వృశ్చిక సింహ సంక్రాంతి ద్వాదశితో, వృశ్చిక సింహ సంక్రాంతి దశమితో, ధనుస్సు మీన సంక్రాంతి చతుర్దశితో కలిసి పడిన రోజులు మహాదగ్ధ దినాలు. ఇవి కష్టదాయకాలు. ఈ తిథులలో నూతన ప్రయత్నాలు అస్సలు ఏమీ చేయరాదు. రవివారంతో విశాఖ, అనురాధతో జ్యేష్ఠాతిథి, సోమవారంతో పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం నక్షత్రాలు, మంగళవారంతో ధనిష్ట శతభిషం పూర్వాభాద్రలు, బుధవారంతో రేవతి అశ్విని భరణిలు, గురువారంతో రోహిణి మృగశిర ఆరుద్ర, రోహిణి మృగశిర ఆరుద్ర, శుక్రవారంతో పుష్యమి ఆశ్లేష మకలు శనివారంతో ఉత్తర ఫల్గుని హస్తాచిత్తలు యోగిస్తే ఇది దుర్యోగం, ఉత్పాతులం కలిగిస్తుంది. ఆయా కాలాల్లో యాత్రాది కార్యాలు ప్రారంభిస్తే ఉత్పాతలు, మృత్యువు, రోగాలు సంభవించవచ్చు. నమస్కారం అండి మౌనిక గారు. అలాగే రాచమల్లు, ఇంకోళ్ళు ఎవరో పెట్టారు పేరు మనకి. నా పేరు సాంగా.
సాంగ్ ఏమిటి అర్థమవుతలేదు. సరే, సోమవారంతో మూల, ఆదివారంతో మూల, సారీ ఆదివారంతో మూల, సోమవారంతో శ్రవణం, మంగళవారంతో ఉత్తరాభాద్ర, బుధవారంతో కృత్తిక, గురువారంతో పునర్వసు, శుక్రవారంతో పూర్వ ఫల్గుని, శనివారంతో స్వాతి కలిస్తే మాత్రం అద్భుతమైన శుభయోగం. దాన్ని అమృతయోగం అంటారు. ఆ రోజుల్లో చేపట్టే కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి, సిద్ధిని పొందుతాయి. ఆదివారంతో హస్త, గురువారంతో పుష్యమి, బుధవారంతో అనురాధ నక్షత్రాలు, శనివారంతో రోహిణి, సోమవారంతో మృగశిర, శుక్రవారంతో రేవతి, మంగళవారంతో అశ్విని యోగించనివి ఉత్తమ శుభదినాలు. యోగించేవి ఉత్తమ శుభదినాలు. ఈ దినాలలో చేసే పనులకు సిద్ధియోగం, పాపనాశనం కూడా ఉంటాయి. ఇవి సర్వదోషహరాలు. శుక్రవారంతో భరణి, సోమవారంతో చిత్త, మంగళవారంతో ఉత్తరాషాఢ, బుధవారంతో ధనిష్ట, బృహస్పతితో శతభిషం అంటే గురువారంతో, శుక్రవారంతో రోహిణి, శనివారంతో రేవతి కలిసి వచ్చే కాలాలు మానవులకు కలిసి వచ్చే కాలాలు ఏమాత్రం కావు. వీటికి విషయయోగాలు అని పేరు. ఇవి దుష్కలాలు. నా పేరు రాజమౌళి. అయా తెలుగులో పెట్టండి, నేను ఇంగ్లీష్ పెద్ద చదువుకోలేదు. ఇంగ్లీషులో పెడితే నేను సమాధానాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి గమనించండి. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పుష్యమి, పునర్వసు, రేవతి. పుష్యమి, పునర్వసు, రేవతి, చిత్తా, శ్రవణం, ధనిష్ట, హస్త, అశ్విని, మృగశిర, శతభిషం నక్షత్రాలు దుర్యోగాలను తప్పిస్తే సామాన్యంగా మంచివి. ఈ నక్షత్రాల్లో జాతక కర్మాది సంస్కారాలు చేయడం ఉత్తమంగా భావించవచ్చు.
విశాఖ, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ, ఉత్తరాభద్ర, మఖ, ఆరుద్ర, భరణి, ఆశ్లేష, కృత్తిక నక్షత్రాలు యాత్రలకు చేయడానికి మంచివి కావు. మృత్యుభయం ఉంటుంది, గమనించండి. అదే విషయం. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. మీరు మెసేజ్ అన్నది కరెక్ట్గా నాకు తెలుగులో పెడితే నేను సాధ్యమైనంత వరకు సమాధానం ఇవ్వడానికి కుదురుతుంది. కాబట్టి ఈ విషయాలు గమనించండి. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.